దగ్గర వాళ్ళందరూ బోధ అప్పటి నుంచి వచ్చి చూసుకుంటే మాకు ఇన్ఫార్మ్ కూడా చేయలే.
మీరు ఎక్కడ ఉంటారమ్మా?
పుల్లచెరు గంగారం సార్ మాది.
అక్కడే పుల్లల చెరువు దగ్గర.
మాకేం సార్ మరి ఫోన్ చేయలేదు ఎవరే కానీ. ఇట్లా జరిగితే ఇంత నైట్ అయ్యేదాకన్నా కూడా కంగారు పడతారని చేయలేదమ్మా అంటారు. అప్పటికి కూడా
ఇంత బాధ్యత లేకుండా ఉన్నారు వాళ్ళు.
చెప్పలేదు సార్. మాకై మేము తెలిసిపోయాము. అడుగు,
మీకే మీరు తెలుసుకున్నారు ఎంత ప్రమాదం జరిగిందని చెప్పలా.
అస్సలు చెప్పలా. అది కూడా మేము చేసా మాట అన్నాక మీరు కంగారు పడతారని అది ఎప్పుడు దాకా చెప్పుకుని ఉంటారని అడిగా నేను.
ఈ 4-5 రోజుల నుంచి ఎవరెవరు వచ్చారు మీ దగ్గరికి?
నేనైతే అక్కడ నందిపాటలో 2 రోజులు ఉంటాను సార్. నిన్న ఉదయం, నిన్న నైట్ తీసుకొచ్చాము ఇక్కడికి.
మిమ్మల్ని ఎవరు కలిశారు ప్రభుత్వం నుంచి?
కలెక్టర్ గారు
కలెక్టర్ గారు కలిశారా? ఏం చెప్పారు? స్టమక్ పెయిన్ వస్తుంది, రికవర్ అవుతున్నాడు, సీరియస్ ఏం లేదు కదా, ఓకే స్టేబుల్ అయినా తగ్గుతుందా? మీకు ఏదన్నా ఉంటే ఇమీడియట్గా కిరణ్ గారి నెంబర్ నోట్ చేసుకోండి.
అది కాదు,
మీరు ఇమీడియట్ కాల్ చేయండి. ఫాతిమా గారి నెంబర్ తీసుకోండి, పక్కనే ఉంటారు, వస్తారు. కిరణ్ గారి నెంబర్ తీసుకోండి, 10 నిమిషాలు. కలెక్టర్ గారు ఏమన్నారు?
నేను లేదు సార్, మరి నిన్న బయట
ఏమన్నారు?
ఏం కాదు భయపడగా
హాస్టల్ బాగు చేస్తాం, మంచి ఫుడ్ పెడతాం, ఎంప్లాయీస్ అందరూ పెడతామన్నారా?
చేపిస్తాను.
చెప్పారా? కిరణ్ గారు వెళ్ళొచ్చారు, మాట్లాడారు, చేస్తారు, హాస్టల్కి వస్తారు. ఏమి
అది కాదు సార్, ఏదైనా జరిగినా కూడా జనంగా తెలిస్తే ఇంకా కంగారు పడతాం కానీ వాళ్ళు నిదానంగా చెప్పాలి కదా.
చెప్పాలమ్మా.
చెప్తే నువ్వు స్వయం చెప్తే మాకు నిదానంగా ఉండదు, కానీ మాకై మేము తెలుసుకొని వెళ్తే ఎంత కంగారు ఉంటుంది. ఆయన అప్పటికి మేము కంగారు పడుతుంటే మీరు కంగారు పడకాకండి అమ్మా, హాస్పిటల్లో ఉన్నారు, ఏం కాదు ఏం కాదు అంటాడు.
కంగారు పడుకుంటే ఎలా ఉంటారు?
జనంగా తెలిస్తే కంగారం, కానీ నిదానం మీరు చెప్తే బాగుంటుంది కదా ఏదైనా.
అవును,
ఆ మాట అసలు వాళ్ళు మా అసలు నైట్ దా చెప్పలేదంటే ఏమనుకుంటారో అసలు అర్థం కావట్లేదు. మళ్ళీ అంపియాలంటే భయం అవుతుందా లేదా
లేదమ్మా, ఇది సీరియస్ గానే తీసుకుంటాం. కిరణ్ గారు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పెడతారు ఈ విషయం చెప్పి
సార్? ఇది బాగైనా కూడా ఇంటికి తీసుకెళ్తాం సార్.
తీసుకెళ్ళిపోతారా? ఉంచరు ఇక్కడ,
ఇప్పటికైతే ప్రస్తుతానికైతే ఉంచాం.
ఉంచరు. నమ్మకం లేదు మీకు అక్కడ,
నమ్మకం అని అంటే ఇలా ఉండే మాకు నెక్స్ట్ దాకే చెప్పకపోయా వదిలిపెట్టి వెళ్ళిపోతాం. వీళ్ళేమో మమ్మల్ని చూసే ఏడుస్తున్నా, మీకు ఇప్పుడు కూడా చెప్పకుండా మీకే మీరు రాబట్టని ఇంకా మళ్ళీ వదిలేసి భయపడ్డారు.
భయపడుతున్నారు బాగా వాళ్ళు, భయపడుతున్నారు.
మళ్ళీ భయం చూసే వదిలిపెట్టుకోవాలని పోలేకే సార్. ఇంటి దగ్గర పిల్లలు కూడా వదిలిపెట్టి ఇక్కడ 4 రోజులు అయింది అప్పటికప్పుడు వచ్చిన వాళ్ళు.
తీసుకెళ్తారు, తీసుకెళ్ళండి, జాగ్రత్త చూడండి, తీసుకెళ్ళండి, జాగ్రత్త చూడండి.
అదే సార్.
పోయి ఏదైనా అడిగినా కానీ పళ్ళు కొరకటం బెదిరిస్తారు సార్. మళ్ళీ బూతులు తిడతారు సార్.
బెదిరిస్తాడు ఏమని?
కొడతారు కానీ సార్, అంటే బూతులు కూడా తిడతారు సార్. ఆయన మొన్న ఒక అబ్బాయి ఇంటి పాలల్లో బల్లి పడ్డది సార్. వాటర్లో బల్లి పడ్డది. ఆ బల్లిని తీసేసి పాలల్లో కలిపారు ఆ నీళ్లు చేసేప్పుడు.
అయ్యో.
అయితే అదే క్లాస్ స్కూల్లో వాళ్ళకి కంప్లైంట్ ఇస్తే.